దేవేంద్రుడు ఒక ప్రత్యేకమైనటువంటి మొక్కను నాటాడు. ఆ మొక్కకి ప్రతిరోజు కూడా కేవలం మూడు పువ్వులు మాత్రమే పూస్తాయి. దేవేంద్రుడు సూరపద్మాసురుడనే రాక్షసుడిని సుబ్రహ్మణ్యుడు సంహరించిన తర్వాత, తన కుమార్తె అయినటువంటి దేవసేనిచ్చి వివాహం జరిపించిన తర్వాత ఈ తిరుత్తని క్షేత్రానికి వచ్చి ఆ ఇంద్రవనంలో ఉన్న ఆ ప్రత్యేకమైనటువంటి మొక్కకు పూసే మూడు పూలతో ప్రతిరోజు సుబ్రహ్మణ్యుని పూజించేవాడు. అది ఈ క్షేత్రానికి ఉన్నటువంటి విశిష్టత. అందుకే ఇప్పటికీ కూడా మీరు తిరుత్తని క్షేత్రానికి వెళితే ఆ ఇంద్రవనంలో ఉన్నటువంటి మొక్కకి ప్రతిరోజు మూడు పూలు మాత్రమే పూస్తాయి. అది ఈ క్షేత్రానికి ఉన్నటువంటి అద్భుతమైన విశిష్టత. ఆ మూడు పువ్వులతోనే ప్రతిరోజు కూడా ఈ తిరుత్తని క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నిత్య పూజ ప్రారంభమవుతుంది. అంటే ప్రతిరోజు కూడా ఈ తిరుత్తని క్షేత్రంలో సుబ్రహ్మణ్యుడికి నిత్య పూజ ఎలా ప్రారంభమవుతుందంటే ఇంద్రుడు స్వయంగా నాటినటువంటి మొక్కకు వచ్చే మూడు ప్రత్యేకమైనటువంటి పుష్పాలతోనే సుబ్రహ్మణ్యుడి నిత్య పూజ ప్రారంభమవుతుంది. అంతటి విశిష్టత ఈ తిరుత్తని క్షేత్రానికి ఉంది. అలాగే సాక్షాత్తు పరమేశ్వరుడి వాహనమైనటువంటి నందీశ్వరుడు కూడా ఈ తిరుత్తని క్షేత్రానికి వచ్చి సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చేశాడు. సాక్షాత్తు ఈశ్వరుడే సుబ్రహ్మణ్యుని ఆరాధించాడు కదా. ఆయన వాహనమైనటువంటి నందీశ్వరుడు కూడా జ్ఞానప్రాప్తిని సిద్ధింపజేసుకోవటం కోసం ఈ తిరుత్తని క్షేత్రానికి వచ్చి ఈ తిరుత్తనిని ఆనుకొని ఒక వాగు ఉంటుంది. ఆ వాగు దగ్గర కూర్చొని కుమారస్వామి గురించి కఠోర తపస్సును ఆచరిస్తాడు. ఆయన అనుగ్రహం వల్ల అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పొందుతాడు. నందీశ్వరుడు తపస్సు ఆచరించినటువంటి ఆ వాగుకి నందివాగు అనే పేరుంది. తిరుత్తని క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ నందివాగును మీరు దర్శించుకున్నట్లయితే నందీశ్వరుడు ధర్మ మార్గంలో మన కోరికలు నెరవేరుస్తాడు. కాబట్టి మీకు ఏ కోరికలు ఉన్నా సరే ఆ కోరికలు అధర్మ మార్గంలో కాకుండా ధర్మ మార్గంలో నెరవేరటానికి నందీశ్వరుడి అనుగ్రహం పొందటానికి ఈ నంది వాగు దర్శనం అనేది విశేషంగా సహకరిస్తుంది. అలాగే నందీశ్వరుడు ఈ తిరుత్తని క్షేత్రంలో ఒక గుహ ఉండేది. ఆ గుహలో కూర్చొని తపస్సు ఆచరించేవాడు. దానికి నంది గుహ అని పేరు. ఆ నంది గుహను దర్శనం చేసుకోవటం ద్వారా కూడా మీ కోరికలన్నీ ధర్మ మార్గంలో నెరవేరటానికి నందీశ్వరుడి అనుగ్రహం ద్వారా ఈశ్వర అనుగ్రహానికి పాత్రలు కావటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. అలాగే ఈ నంది వాగు అంటే నందీశ్వరుడు తపస్సు ఆచరించినటువంటి వాగు, ఆ వాగుని ఆనుకొని అక్కడికి దగ్గరలోనే ఆర్ముగ స్వామి అనే పేరుతో ఇంకొక చిన్న కుమారస్వామి ఆలయం ఉంది.
అంటే ఈ నందివాగు పక్కనే ప్రధాన ఆలయంలో కుమారస్వామితో పాటుగా ఆర్ముగస్వామి అనే పేరుతో ఒక చిన్న కుమారస్వామి ఆలయం కూడా ఉంది. ఈ చిన్న కుమారస్వామి ఆలయం, ఆ నందివాగు పక్కనే ఉన్నటువంటి ఈ ఆర్ముగ ఆలయానికి కూడా అద్భుతమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యత ఏంటంటే సాక్షాత్తు ప్రత్యక్ష సాక్షీభూత దైవమైనటువంటి సూర్యనారాయణమూర్తి ఇక్కడ ఆర్ముగస్వామిని ఆరాధన చేస్తాడు. ప్రతి సంవత్సరంలో కూడా మాఘమాసంలో వరుసగా మూడు రోజుల పాటు ఈ ఆర్ముగస్వామి ఆలయంలో ఒక రంధ్రంలో నుంచి సూర్యకిరణాలు అలా ప్రసరిస్తూ ఉంటాయి. మొదటి రోజు ఆ ఆర్ముగస్వామి వారి శిరస్సు మీద, రెండో రోజు ఈ ఆర్ముగస్వామి వారి హృదయ భాగం మీద, మూడవ రోజు ఆర్ముగస్వామి వారి పాదాల మీద ఈ కిరణాలు పడతాయి. అంటే సాక్షాత్తు ప్రత్యక్ష సాక్షిభూత దైవమైనటువంటి సూర్యనారాయణమూర్తి మాఘమాసంలో ఈ తిరుత్తని క్షేత్రంలో ఉన్నటువంటి ఆర్ముగస్వామి అనే పేరుతో ఉన్న కుమారస్వామి మీదకి తన కిరణాలను ప్రసరింపజేసి ఆయన్ని ఆరాధిస్తాడు. అది ఈ క్షేత్రంలో ఉన్నటువంటి విశిష్టతగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అలాగే ఇక్కడ వాసుకి సర్పం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేసింది. వాసుకి శరీరానికి గాయాలైనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆ గాయాలన్నీ తొలగింపజేశారు. అందుకు కృతజ్ఞతగా వాసుకి ఇక్కడ సుబ్రహ్మణ్యుడి గురించి కఠోర తపస్సును ఆచరించాడు. ప్రతిరోజు కూడా వాసుకి సర్పం ఒక కోనేటిలో స్నానాన్ని ఆచరించి, స్నానం పూర్తి కాగానే ఆ వాసుకి సర్పం సుబ్రహ్మణ్యుడి గురించి తపస్సు చేసేది. వాసుకి స్నానం ఆచరించినటువంటి ఆ తీర్థాన్ని నాగతీర్థము అనే పేరుతో పిలుస్తారు. అందువల్ల మీరు తిరుత్తని క్షేత్రానికి వెళ్ళినప్పుడు సాక్షాత్తు దేవతా సర్పమైనటువంటి వాసుకి స్నానం ఆచరించిన ఆ నాగతీర్థాన్ని కూడా దర్శనం చేసుకోండి. అలా దర్శనం చేసుకుంటే నాగదోషాలు, సర్పదోషాలు, కాలసర్పదోషాల తీవ్రతను తగ్గింపజేసుకొని విశేషమైన శుభ ఫలితాలను పొందవచ్చు. ఆదిశేషుడు కూడా ఈ క్షేత్రానికి వచ్చి స్నానం ఆచరించి సుబ్రహ్మణ్యుని పూజించాడు. ఆ తీర్థానికి ఆదిశేష తీర్థము అనే పేరుంది. అంతటి విశిష్టత తిరుత్తని క్షేత్రానికి ఉంది. అగస్త్య మహాముని, నారద మహర్షి, సప్తర్షులు వీళ్ళందరూ కూడా తిరుత్తని క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించారు. అంతటి విశిష్టత ఈ తిరుత్తని క్షేత్రంలో దాగి ఉంది. వల్లీ దేవసేనలతో కలిసి స్వామివారు సేద తీరినటువంటి ఈ మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని అనేక మంది దేవతలు దర్శించారు. కాబట్టి మీరు తిరుత్తనిలో స్వామివారిని దర్శనం చేసుకున్నా లేదా తిరుత్తని మహిమలను శ్రవణం చేసినా కూడా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఇక్కడ తిరుత్తని క్షేత్రంలో కొండ మీద కుమారస్వామి వారి ఆలయంలో నాలుగడుగుల ఎత్తున్నటువంటి ఒక పెద్ద నాపరాయి ఉండేది. ఆ నాపరాయికి విశిష్టత ఉంది. ఆ నాపరాయి విశిష్టత ఏంటంటే ప్రతిరోజు కిలోల కొద్దీ గంధాన్ని అరగదీసి తయారు చేస్తూ ఉంటారు. ఆ నాపరాయి మీదే ప్రతిరోజు కిలోల కొద్దీ గంధాన్ని అలా అరగదీస్తూ ఉంటారు. ఎన్నో శతాబ్దాలుగా ఇదే రాయి మీద గంధాన్ని అరగదీస్తూ ఉన్నారు. కానీ ఆ రాయి మాత్రం ఇప్పటికీ గరుకుగానే ఉంది. ఆ రాయి నుండి తీసినటువంటి గంధాన్నే వాడి స్వామివారికి అలంకరిస్తారు. స్వామికి అలంకరించినటువంటి ఆ గంధాన్ని తీసి భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఆ గంధాన్ని నోట్లో వేసుకుంటే సర్వవ్యాధులు కూడా నివారించబడతాయి. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ నాపరాయి నుంచి గంధాన్ని తీస్తూనే ఉన్నప్పటికీ ఆ నాపరాయి మాత్రం ఇప్పటికీ గరుకుగానే చెక్కు చెదరకుండా ఉంది. దాని నుంచి తీసిన గంధాన్నే సుబ్రహ్మణ్యుడికి అలంకరించి దాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అలా ఇచ్చిన ప్రసాదాన్ని మీరు కొద్దిగా నోట్లో వేసుకుంటే చాలు, సర్వ పాపాలు కూడా నివారించబడి సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రరీత్యా కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యుడు కాబట్టి సుబ్రహ్మణ్యుని ఆరాధన చేయటం ద్వారా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ప్రత్యేకంగా ద్వాదశ రాశులలో జన్మించిన వాళ్ళు కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి కొన్ని సూచనలు పాటించాలి. కర్కాటక లగ్నంలో కానీ కర్కాటక రాశిలో కానీ జన్మించిన వాళ్ళకి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కుజుడు ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు కలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన కొన్ని పరిహారాలు పాటించుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కర్కాటక రాశిలో కానీ కర్కాటక లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు మీ జాతక చక్రంలో రెండో స్థానంలో కుజుడు ఉన్నట్లయితే దానివల్ల సంభవించే కుజదోషం నుండి బయటపడటానికి మంగళవారం రోజు ఎర్రటి మందార పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజిస్తూ రెండు ఎరుపు రంగు ఒత్తులు వేసి స్వామి ముందు దీపాన్ని వెలిగించండి. కర్కాటక రాశి వాళ్ళు మీకున్న పన్నెండు స్థానాల్లో జాతక చక్రంలో రెండో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు మంగళవారం ఎర్రటి మందార పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు వీటితో సుబ్రహ్మణ్యుని పూజ చేస్తూ ఎరుపు రంగు ఒత్తులు రెండు తీసుకుని వాటితో దీపారాధన చేయండి. ఇలా చేస్తే ఆ కుజదోషం నుంచి బయటపడవచ్చు. అలాగే కర్కాటక రాశి వాళ్ళు మీ జాతక చక్రంలో నాలుగో స్థానంలో కుజుడు ఉంటే ఆ కుజదోషం వల్ల భూ సంబంధమైన గృహ సంబంధమైన సమస్యలు కలుగుతాయి. వాటి నుంచి బయటపడటానికి మంగళవారం రాహుకాలం ఉన్న సమయంలో సుబ్రహ్మణ్యుడి చిత్రపటం ముందు నేతి దీపాన్ని వెలిగించండి. ఇంకా మీకు వీలైతే సుబ్రహ్మణ్యుడి ఆలయానికి మంగళవారం వెళ్ళి రాహుకాలం ఉన్న సమయం చూసుకుని ఆ రాహుకాలం ఉన్న సమయంలో నేతి దీపం వెలిగించండి. అంటే ఆవు నెయ్యి పోసి దీపం పెట్టండి ఆలయంలో. అలా వీలు కాని పక్షంలో గృహంలో అయినా సరే రాహుకాలంలో నేతి దీపాన్ని సుబ్రహ్మణ్యుడి ముందు వెలిగిస్తే నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోషం నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఈ కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల భూ సంబంధమైన సమస్యలు, గృహ సంబంధమైన సమస్యలు ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఒక్క మంగళవారం అన్నాభిషేకం చేయించండి. అంటే అన్నంతో సుబ్రహ్మణ్యుడికి అభిషేకం చేయించండి. ఆ తర్వాత ఆలయంలో అంగప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే భూములు కొనుక్కోవాలన్నా, అమ్మాలన్నా, సొంత గృహం కల సాకారం చేసుకోవాలన్నా ఈ నాలుగో స్థానంలో కుజుడు ఉండటం వల్ల కుజదోషం ఉన్నట్లయితే దాని నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే కర్కాటక రాశిలో కానీ కర్కాటక లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు ఏడో స్థానంలో కానీ ఎనిమిదో స్థానంలో కానీ జాతక చక్రంలో కుజుడు ఉంటే దీనివల్ల వివాహపరమైనటువంటి సమస్యలు ఉంటాయి, ఆయుర్దాయపరమైన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడటానికి వరుసగా ఎనిమిది శనివారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామికి గులాబీ పూలమాల సమర్పించి ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. కర్కాటక రాశి వాళ్ళు మీ జాతకంలో పన్నెండు స్థానాల్లో లగ్నం నుంచి సవ్యదిశలో వస్తున్నప్పుడు ఏడో స్థానం, ఏడో ఇంట్లో కానీ ఎనిమిదో ఇంట్లో కానీ కుజుడు ఉండటం వల్ల కుజదోషం ఏర్పడుతుంది. కాబట్టి ఆ కుజదోషం నుంచి బయటపడటానికి వరుసగా ఎనిమిది శనివారాలు సుబ్రహ్మణ్యుడి ఆలయానికి వెళ్ళండి. ఎర్రటి గులాబీ పూలమాలను సుబ్రహ్మణ్యుడికి సమర్పించండి. ఎనిమిది శనివారాలు కూడా ప్రతి శనివారం ఎనిమిది ప్రదక్షిణాలు సుబ్రహ్మణ్యుడి చుట్టూ చేయండి. ఇలా చేస్తే కుజదోష తీవ్రత నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే కర్కాటక రాశిలో కానీ కర్కాటక లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు మీ జాతక చక్రంలో పన్నెండో స్థానంలో పన్నెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కుజదోషం ఎదుర్కొంటున్న సమస్యలు, ఆ సమస్య నుంచి సులభంగా బయటపడటానికి ఏ నెలలోనైనా శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రటి పుష్పాలతో పూజ చేయండి. అలా పూజ చేసిన తర్వాత వివాహం కాని కన్యకు పసుపు కొమ్ములు దానంగా ఇవ్వండి. కర్కాటక రాశి కానీ కర్కాటక లగ్నం వాళ్ళు కానీ మీ జాతకంలో ఉన్న పన్నెండు స్థానాల్లో పన్నెండో స్థానంలో కుజుడు ఉండటం వల్ల కుజదోషం ఏర్పడితే అంతఃశత్రు బాధలు ఉంటాయి, నరదృష్టి ఎక్కువగా ఉంటుంది, ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఏ నెలలోనైనా సరే శుక్లపక్షం, కృష్ణపక్షం కాదు, శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం రోజు సుబ్రహ్మణ్యుణ్ణి ఎర్రటి పుష్పాలతో పూజ చేసి ఆ తర్వాత వివాహం కాని కన్యకు పసుపు కొమ్ములు దానంగా ఇవ్వండి. పసుపు కొమ్ములు ఇవ్వండి. అలా పసుపు కొమ్ములు ఇస్తే ఈ పన్నెండో స్థానంలో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోషం నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. కర్కాటక రాశిలో జన్మించిన, కర్కాటక లగ్నంలో జన్మించిన ఈ సూచనలు పాటించినట్లయితే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని దైనందిన జీవితంలో చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుత్తణి క్షేత్రంలో జరిగే రెండు ముఖ్యమైనటువంటి ఉత్సవాలు ఏంటో, ఆ ముఖ్యమైనటువంటి ఉత్సవాలు దర్శనం చేసుకోవడం ద్వారా ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో, అలాగే సింహరాశిలో కానీ సింహలగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు కుజదోషం ఉన్నప్పుడు ఆ కుజదోషం నుండి బయటపడటానికి ఎటువంటి సులభమైన పరిహార మార్గాలు పాటించాలో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.